హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను fluffy Omelette చేస్తున్నాను. చాలా ఈజీగా ఐదైదు నిమిషాల్లో చేసుకోవచ్చండి. నేను ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకునేసి త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. ఒక కప్పు ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేవి వేసుకున్నాను. One and half tea spoon కారము, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి నేను ఈ విధంగా స్పూన్తో బాగా కలుపుతున్నాను. బీట్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి పెనం పెట్టుకునేసి పెనం అంతా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది పెనం పైన వేసుకునేసి టిష్యూ పేపర్తో మనం గ్రీస్ చేసుకోవాలండి. తర్వాత మనము కలుపుకున్న ఈ ఎగ్స్ అంతా కూడా ఈ పెనం పైన వేసుకునేసి మనం పెనంను ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనం ఈ విధంగా తిప్పుకుంటూ మనము పెద్ద ఆమ్లెట్ అయినా కూడా ఐదే ఐదు నిమిషంలో ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా నేను మీడియం ఫ్లేమ్లో నుండి లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి ఈ ఆమ్లెట్కు చుట్టూ కూడా కొద్దిగా ఆయిల్ అనేది వేసుకునేసి ఒక రెండు నిమిషాలు బాగా కాలిన తర్వాత మరొక సైడుకు ఆమ్లెట్ను మనము ఈ విధంగా టర్న్ చేసుకోవాలండి. ఇలా తిప్పుకున్న తర్వాత మనము క్విక్గా ఆమ్లెట్ను ఈ విధంగా ఆనియన్స్ వేసుకునేసి చేసుకోవచ్చు. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. టమాటా పప్పులోకి అయితే మరీ బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేందుకు ఉపయోగపడుతుంది.